తదుపరి కన్యారాశి. కన్యారాశి అనగా ఉత్తరా నక్షత్రానికి సంబంధించిన రెండు, మూడు, నాలుగు పాదములు, హస్తా నక్షత్రానికి సంబంధించిన నాలుగు పాదములు, చిత్తా నక్షత్రానికి సంబంధించిన ఒకటి, రెండు పాదములు ఈ కన్యారాశిగా మనం పరిగణిస్తాం. ఈ కన్యారాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలిస్తున్నాయి: శుక్రుడు, శని, చంద్రుడు. ఈ కన్యారాశి వారికి ఈ వారం కొంతమేర మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంది, సంపదలు పెరుగుతాయి. విశేషంగా కృషి చేయండి. వ్యాపారంలో సకాలంలో జాగ్రత్త పడితే లాభాలు పొందవచ్చు. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. తోటివారి సలహాలు సహకారం తీసుకొని ముందుకు వెళ్ళాలి. చంచలత్వం కొంతమేర ఇబ్బంది పెడుతుంది. శత్రు దోషం తొలగుతుంది. ఆరోగ్యంపై పూర్తిగా దృష్టి పెట్టండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం ద్వారా పనుల్లో పురోగతి లభిస్తుంది ఈ కన్యారాశి వారికి. స్వస్తి.